జై శ్రీరామ్. నేను మీ venurejeti, venurejeti ఛానల్కి స్వాగతం.
ఈరోజు మనం ధనుర్మాస వ్రతంలో పదిహేడవ పాశురం దాని భావం గురించి తెలుసుకోబోతున్నాం. శ్రీమతే రామానుజాయ నమః. అంబరమే తన్నీరే సోరు అరం సయ్యం ఎంబెరుమాన్ నందగోపాల్ ఇలందనిరాయ్ கும்பனார்க்கெல்லாம் கொழுந்தே குலவிளக்கே எம்பெருமாட்டிய சோத அறிவுரையா அம்பரமோடொரு தங்கே எலகடந்த உம்பக்கோமானே உலங்காது இழந்தராய் செம்பர்க்கு கலரு செல்வா பலதேவாம் உம்பியம் நீயும் உறங்கேலோரெம்பாவாய்.
ఆండాల్ తిరువడిగలయే శరణం.
వస్త్రము కావలసిన వారికి వస్త్రములు, మంచి నీరు కావలసిన వారికి మంచినీరు, అన్నము కావలసిన వారికి అన్నము, ఫలమును కోరుకుండు బుద్ధితో దానమును చేయునంద గోపాల మా స్వామి మేల్కొనుము. ప్రబల చెట్లు వలె సుకుమారుడు గల శరీరము గల స్త్రీలలో చిగురు వంటిదానా, మా వంశమునకు మంగళదీపములు వంటిదానా, మాయాజనులారా ఓ యశోద మేల్కొనుము. ఆకాశ మధ్యమున దూసుకుని పెరిగి లోకములన్నిటినీ కొలిచి త్రివిక్రమ స్వామి నిత్యసూరులకు నాయకుడు అయిన వాడా నిద్రింపరాదు, మేల్కొనుము. స్వచ్ఛమైన ఎర్రని బంగారముతో నిర్మించబడిన కడియమును కాలియందు ధరించిన బలరామా, నీవును నీ తమ్ముడును మేల్కొనవలెను అని గోపికలు ప్రార్థించిరి.
జై శ్రీమన్నారాయణ. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. శుభం. జై.